ప్రభా, ఈ సమయంలో లేఖను తెరిచినాం, లేఖనం మీది మేము బిడ్డలు ఇచ్చిన వాడు నీ దాసుడు. దైవత్వంతో మీ లేఖనం నాతో మాతో మీరు మాట్లాడి నీ స్వరం. పిల్లరా, మనము స్థిరపరచబడినప్పుడు దుష్టుల నుండి మనం ఏం చేయబడతామంటండి? తప్పించబడతాము అని రాయబడి ఉంది. జాగ్రత్తగా వినండి. ఏం చేయబడుతుంది చెప్పండి?
మనం స్థిరపరచబడి దుష్టులను
మనము స్థిరపరచబడితే అప్పుడు దుష్టుల నుంచి ఏం చేయబడతాం? కాపాడబడతాం. దేవునికి స్తోత్రం కలుగునక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. కనుక ఆలోచన చేయండి పిల్లరా, స్థిరత్వం లేకపోతే దుష్టుడు ఓ పిల్లల సకల విధములుగాను మన మీద ప్రయత్నాలు చేస్తూ దాడి చేస్తూనే ఉంటాడు.
దాడి చేస్తాడు.
ఎందుకంటే ఏదో సామెత చెప్పినట్టుగా పిల్లలండి, లోకుగా ఉన్న వాళ్ళని అందరూ కూడా ఏం చేస్తారు చెప్పండి? ఏడిపిస్తారటండి. అందరం దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
జాగ్రత్తగా ఆలోచన చేయండి. తెంగరోళ్ళు ఏం చేస్తారు? ఆట పట్టిస్తూ ఉంటారు రకరకాలుగా పిల్లలంటే ఆట పట్టిస్తారు. ఏమండి, లోకుగా ఉన్నవాడు మీద పరువు మరొక రాయి ఏం చేస్తుంటారండి? వేస్తూ ఉంటారు. జాగ్రత్తగా వినండి. అలాగనే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అందరం దేవునికి స్తోత్రం చెబుతారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. మన జీవితాల్లో పిల్లరా, మనం పిల్లరా ఏమండి, స్థిరత్వం అనేది మనలో ఉందనుకోండి, సాతానుడు అసలు మన జోలికి రాడు. దేవునికి స్తోత్రం కలిగి అవో వీళ్ళ స్థిరులు, వీళ్ళు మనం ఏం కదపలేం, వీళ్ళ మనం ఏం చేయలేం అన్నట్టుగా పిల్లలండి పిల్లరా ఇక వాడు సెటిల్ అయిపోయి ఇంకా పిల్లలు మన జోలికి పిల్లరే మాత్రం కూడా రాడు.
రాడు.
దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఆడు రాకుండా ఉన్నాడు అని అంటే మనం స్థిరులమని చేసి పిల్లలు ఏ ఏ విషయంలో పిల్లలు మన జోలికి రాకుండా వాడు ఉంటున్నాడో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటో, ఈ విషయంలో మనం స్థిరులుగా ఉన్నాం, అందుకే ఈడు మన జోలికి రావటం లేదు. అయితే మిగతా విషయంలోకి వస్తున్నాడు కాబట్టి ఆ విషయంలో కూడా మనం ఏం చేయాలి?
స్థిర
స్థిరులుగా ఉండాలి. ఎలా ఉండాలండి?
స్థిర
స్థిరత్వాన్ని మనం సంపాదించాలని పిల్లలు ఏమండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మెట్టు పిల్లలు మనం ఎదుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగి.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. ఏమంటే నాకు శిరోమణి గారు కనపడటం లేదు. మీరు ఆ పక్క దాంట్లోకి వెళ్ళాలి, లేకపోతే ఇంటి పక్కన రావాలి. అది ఓకే. మీరు వింటున్నారో లేదో నాకు తెలియాలి కదా, అందుకే ఏమండి మంచిది. అందరం దేవునికి స్తోత్రం చెబుతాం.
హల్లెలూయా.
జాగ్రత్తగా ఆలోచన చేయండి పిల్లల. ఇక్కడ రాయబడిన మాట ఎంతో చక్కటి పిల్లల మాటలు ఇందులో పిల్లలు ఏమండి రాయబడి ఉన్నాయి. జాగ్రత్తగా ఆలోచన చేయండి పిల్లరా. ఆయన మనలను స్థిరపరుస్తాడు. అప్పుడు దుష్టత్వం నుంచి మనం ఏం చేయబడతాం చెప్పండి?
కాపాడబడతాం.
కాపాడబడతాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన స్థిరపరుస్తాడు, మరలా తిరిగి మనం స్థిరపడితేనే కానీ, చెప్పండి, స్థిరపడితేనే కానీ చెప్పండి, దుష్టత్వ దుష్టుల నుండి మనం కాపాడబడలేము.
దుష్టత్వం నుండి దుష్టత్వం నుండి కాపాడబడలేము.
దేవునికి స్తోత్రం కలిగి.
హల్లెలూయా.
అస్థిరులుగా ఉన్నంతసేపు కూడా దుష్టుల నుండి పిల్లలేమండి, దుష్టుడు దాడి చేస్తూనే ఉంటాడు. దాడి చేయటమే కాదు, వాడి చేతుల్లో పిల్లలు ఓడిపోతూనే ఉంటాం. జాగ్రత్తగా వినండి. అందరం దేవునికి స్తోత్రం చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దాడి అంటే ఎలా చేస్తాడు? దాడి అంటే ఎలా చేస్తూ ఉంటాడు? దాడి అంటే ఎలా చేస్తాడండి? దాడి అంటే ఎలా చేస్తాడు? జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇదిగో పిల్లరా, ఎవరు గెహాజీ గెహాజీ మీదకి దాడి చేశాడు. ఏం చేశాడండి? గెహాజీ మీదకి దాడి చేశాడు. ఏ ఏం దాడి చేశాడు? ఆర్థిక దాడి చేశాడు. ఆర్థికంగా పిల్లల వారి పరిస్థితులు చాలా లోపకారకంగా పిల్లలు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఎలీషా గారు చెప్పేశారు, దేవుడు వద్దన్నాడు కాబట్టి ఇక వద్దు అని చేసి చెప్పండి అండి, నయమాన్ని తను తెచ్చింది తను పట్టుకెళ్ళిపోమన్నాడు. అయితే ఇక్కడ పిల్లల ఈయన ఏం చేశాడు? నా యజమానుడికి అయితే అక్కర్లేదు కానీ నాకు భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి నేను తీసుకుంటానని వెళ్ళి తీసుకున్నాడు.
నాకు కావాలి.
సరే, తీసుకున్నవాడు మరి ఎలా మొత్తం తీసుకోవడమే తప్పు, దేవుడు వద్దన్నాడు కదా, వద్దన్నాడు మరలా ఎందుకు వెళ్ళాలి? అది పిల్లలు అంటే కష్టం అవ్వచ్చు, నష్టం అవ్వచ్చు, కానీ నీ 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 కష్టాలు తెలుసు, నీ బాధలు తెలుసు. ఒక ఆయన అంటాడు, ఏమంటే నేను చాలా కష్టాలు ఉన్నాను ఆ టైంలోనండి, సాతాను ఇచ్చినా కానీ నేను సాయం నేను సాయం తీసేసుకుంటాను. సాతాన్ని ఇస్తే సాయం తీసేసుకుంటే ఇంక దేవుడు ఎందుకు ఇంక నీకు? సాతాను నీకు సాయం చేస్తే దాన్ని తీసుకుంటే దేవుడు ఎందుకు ఇంకా? దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఏమండి, యేసు ప్రభు వారు నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఆయన యొక్క భయంకరమైన పిల్లలండి ఆ శోధన పిల్లలు ఎదుర్కొన్నాడు. పిల్లలు నలభై దినాలు ఉపవాసం ఉన్న ఆయన నీరసంగా పోయినప్పుడు దేవదూతలు వచ్చి ఆయన పరిచయం చేసి నేను చూశారు. అంతలం కలిగి ఉండగా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏం చేయాలంటే కష్టంలో ఎవరి వాళ్ళు వాళ్ళే ఆ క్రమాన్ని పిల్లలు మనం ఏం చేయాలి?
ఎవరి వారు వారే పాటించాలి.
దేవుని బిడ్డలారా అందరం దేవునికి స్తోత్రంగా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, మూడో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ తెస్సలోనికీయులకు మూడవ అధ్యాయము ఆరో వచనం చదవండి. అక్కడ ఒక మాట స్పష్టంగా ఉంది.
సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారముగాక అక్రమముగా నడుచుకున్న ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించున్నాను.
సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఇక్కడ ఏం రాయబడింది?
హల్లెలూయా.
ఒక బోధ పిల్లలు అనుసరించే వాళ్ళందరూ కలిసి ఉండాలి. ఇంకో బోధ పిల్లలు వాళ్ళ వాడితో వాళ్ళ నుంచి దూరంగానే ఉండమంటున్నాడు. కానీ ఈ రోజులు ఏం చేస్తున్నారు? అందరూ కలిసిపోయి ఉన్నది పాడు చేసుకుంటున్నారు. వారికి దూరముగా ఉండు అక్రమంగా నడుచుకునేవారు. ఏం చేసేవారండి? అక్రమముగా నడుచుకునేవారు. దేవుని బిడ్డలారా, అక్రమాన్ని అనుసరించి పిల్లలు ఏంటి, ఎవరో ఇవ్వటం ఏంటి, వాళ్ళు తీసుకోవడం ఏంటి? పక్కింటి మన పిల్లలు ఎవరితో ఎవరి దగ్గర ఉన్నా సరే పిల్లలు ఏమండి, ఏదైనా వస్తువు తీసుకు వాళ్ళు ఇచ్చేటప్పుడు తీసుకున్నారనుకోండి, అప్పుడు మనకి ఎలా ఉంటుంది? వాళ్ళు ఇస్తే తీసుకోవద్దు, వాళ్ళు తీసుకోవడం తప్పు.
మనం చెప్తేనే కానీ ఆ పిల్లలు ఏం చెప్పాడు చెప్పండి, తీసుకోవడానికి.
తీసుకోకూడదు.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా. రెండు స్థలాలకే స్తోత్రం, గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పు. పిల్లలు ఏమండి, పిల్లలు ఏమండి, నా మనవడు ఎవరన్నా ఏదైనా సరే తీసుకోడు, అలా చూస్తాడు తప్ప తీసుకోడు. అసలు తీసుకున్నా అని అంటే వాడికి ఒక నమ్మకం కలిగితే, వాళ్ళతో పరిచయం ఉంటే అప్పుడు పిల్లలు తీసుకుంటాడు, లేకపోతే తీసుకోడు. అబ్బో అంతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. అంత చక్కగా దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అందరూ దేవునికి స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. రెండు స్థలాలకి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. పిల్లలు ఆలోచన చేయండి. ఆయన గారు వెళ్ళి పిల్లలు ఉండి ఆ పిల్లల ముందర దేవుని బిడ్డలారా స్నానం చేశాడు, బట్టలు వేసుకున్నాడు, అక్కడ కూర్చొని ఉన్నాడు. ఏం చేశాడండి, అక్కడ కూర్చుని ఉన్నాడు. పిల్లలు ఉండి ఆ మంచి చక్కగా కూర్చున్నాడు. నేను వీడియో కూడా తీశాను. వీడియో కూడా తీసి పిల్లలు ఇప్పుడు కూడా అది నా దగ్గర ఉంది. అంత చక్కగా పిల్లలు అలాగే బుద్ధిమంతుడిగా కూర్చుని ఉన్నాడు. రాడే వీళ్ళందరూ కేకేస్తున్నారు, ప్రిస్కిల్లా కేకేస్తుంది, మాల్లో కేకే, బయట వాళ్ళు ఎవరిని పెట్టినా ఎక్కడ పడితే. ఇప్పుడు అలా లేదండి. ఏమంటే వీళ్ళకే క్రమం ఉండాలి, ఎక్కడ పడితే అక్కడికి ఉంది అంటున్నారు. ఏమంటే ఆ పిల్లలకి నేర్పేశారు. అందుకే ఒక క్రమశిక్షణ లేకుండా రకరకాల ఇలాంటివి ఉండకూడదండి. దేవుని సన్నిధిలో మనం ఎవరి దగ్గర నుంచి తీసుకోవచ్చు, ఎవరి దగ్గర ఎవరితో మాట్లాడవచ్చు, ఎవరితో ఉండొచ్చు, ఎవరితో ఉండకూడదు, ఇలాంటి క్రమశిక్షణ మనలో పిల్లలు ఉండాలి. కనుక అందులో మనం ఎలా ఉండాలి? స్థిరులమై ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగి ఉండగా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. స్థిరత్వం లేని పరిస్థితి ఏమంటుందండి? ప్రార్థనలో స్థిరంగా ఉండరండి.
స్థిరత్వం లేదు.
ఆ నూరైనా నూరారైనా స్థిరంగా ఉండిపోవాలి. ఏం చేయాలండి? ఆ టైం నేను ప్రార్థన చేయాలి, ఏమైనా ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలిగి ఉండగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. రెండు స్థలాలకే స్తోత్రం గట్టిగా హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా వినండి, ఆయన నమ్మదగిన వాడు. మనం పిల్లలు ఒప్పుకుంటే మన జీవితాలని పిల్లలండి తగిన విధంగా నడిపించగలిగిన దేవుడై ఉన్నాడు.
ధన్యంగా
స్థిరముగా ఉంటే ప్రార్థనా జీవితం మొదలు పెడతారు. అందులో నుండి పిల్లలండి, అబ్బో పిల్లరా లేచి లేవగానే పిల్లలండి ఆరు నూరైన నూరు ఆరైన ప్రార్థన చేయకుండా బయటికి రాకూడదు. ఎవరు వచ్చారంటే చూసాను తర్వాత ముందు ప్రార్థన చేసి అప్పుడు బయటికి వెళ్ళాలి. లేచి లేవగానే పక్కనున్న పిల్లల మొహం కూడా చూడకూడదు. కళ్ళు మూసుకుని ప్రభుతో మాట్లాడప్పుడు రావాలి. ఇంకా అలవాటు తప్పిపోకూడదండి. ఆదివారం ఆరాధన ఆరు నూరైన నూరు ఆరైనా ఎవరు ఎదురుకుంటూ వచ్చి పీక్కోసేసుకుంటామన్నా కానీ మీరు సత్య సావండి కానీ నేను మాత్రం ఇంకా ఆగేది లేదు, నేను వెళ్ళిపోతాను ఆ గుళ్ళోకి.
ఆరాధన.
దేవునికి స్తోత్రంగా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఏం చేయాలి? మా ఊళ్ళో కూడా గుళ్ళు ఉన్నాయి. ఏమున్నాయి? మా ఊళ్ళో కూడా గుళ్ళు ఉన్నాయి. అక్కడికి వచ్చి నిన్ను దగ్గర మేము దేవుడితో మా పక్కనే ఉంది, చాలా పెద్ద మందిరం.
ఇలా చేయొచ్చా ఏమండి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు, ఎప్పుడు ఏం చేయాలి? దేవునికి స్తోత్రం కలుగునుగా. పక్కనే ఉంది కదా, లేదా తెలిసిన వాళ్ళు కదా అంటే అలా పిల్లలేమండి. ఓ పిల్లరా, సంసార జీవితాన్ని ఒక్కసారి ఆలోచన చేద్దామా, ఎక్కడికో పోవద్దండి. దేవుని బిడ్డలారా, ఒక రోజున ఒక ఇంట్లో పిల్ల గొడవ అవుతుందట. ఏమవుతుందండి? ఒక ఇంట్లో గొడవ అవుతుందట. ఏంటంటే భర్త అడుగుతున్నాడట, నువ్వు కట్టుకున్న జాకెట్ ఎక్కడదని అడిగాడు. కట్టుకున్న జాకెట్ ఎక్కడదని. ఏం మాట్లాడటం లేదు, మౌనంగా ఉండిపోయింది. ఏం మాట్లాడటం లేదు, మౌనంగా ఉంది. పిల్లలు జాగ్రత్తగా ఆలోచించి, పిల్లరా ఏమండి, అప్పుడు పిల్లరా భార్య చెప్పింది తప్పయిందండి, నా నా తప్పండి అని చెప్పింది, నా తప్పయిందండి అని. ఇంతకేమైందంటే పిల్లరా గుడికి వస్తుందని చెప్పి అందరూ అక్కడ ఉండేసరి చూసి అందరు పలకరించుకున్నారు, మాట్లాడుకున్నారు. తల్లి పిల్లరందే, అయ్యో నేను ఏమి పెట్టే పరిస్థితి, ఏమి ఏం పెట్టినా మీ ఆయన తీసుకోడు, మరి ఎలాగ అల్లు గారితో మనం సమాధాన పడలేకపోతున్నాం, ఎలా ఈ ఒక్క రైకు గుడ్డన్నా తీసుకోమ్మా అని చేశారు. అంటే వద్దమ్మా వద్దు, ఆయనకి ఇష్టం లేకుండా తీసుకోడు. లేదు లేదు, ఏం తెలుస్తుందిలే, ఇన్ని నిన్ను నీకు ఇన్ని బట్టలు ఉన్నాయి, ఇన్ని జాకెట్లు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి బట్టలు, ఆ బట్టలు ఇది ఏం తెలుస్తుందిలే, ఇది చెట్టు జాగ్రత్తగా దాచుకో అని చేశానంటే సరేనమ్మా అని చేసి, ఇష్టం లేకపోయినా కానీ ఇంక తల్లి ఇంక అందరూ అంటున్నారు, ఏమండి బంధువులు అందరూ అంటున్నారు, సరే అని చేసి పిల్లలు ఏమంటే తీసుకుంది, ఇంటికి తీసుకెళ్ళిపోయింది. దేవుని బిడ్డలారా ఆలోచించింది, అది కుట్టించుకుంది, అది పిల్లలు వేసుకుంది. కుట్టించుకుని ఏం చేసిందండి? వేసుకుంది. అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఓ రోజు నా భర్త చూశాడు. ఎందుకంటే భర్తకి అన్నీ తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
భర్తకి ఏం తెలుసు అండి?
హల్లెలూయా.
అన్నీ తెలుసు భర్తకి. తెంగరుడు కాదు, ఆవేశపరుడు కాదు. దేవుని బిడ్డలను ఆలోచించి ఆ బట్ట ఎవరిది, తను కొన్న బట్టలు ఏంటో, తన ఇంటి వ్యవహారం ఏంటో అంతా కూడా క్రమశిక్షణ కలిగిన భర్త, ఆయన అన్నీ తెలుసు. అడిగాడు, ఈ జాకెట్ ఎక్కడిదని అడిగాడు. ఆమె జాకెట్ కట్టుకుందని కట్టుకున్నందుకు పిల్లలు ఆయన బాధపడటం లేదు, ఆయన అడగలేదు. తన మాట కాదని పిల్లలు ఇలా చేసి భార్య ఇలా చేయొచ్చా అసలు? ఆ మాట చక్కగా చెప్పింది కదా. పిల్ల అలాగే దేవుడు బిడ్డనిచ్చాడు. ఆ బిడ్డను పిల్ల పెంచింది. ఆ బిడ్డ పాలు విడిచే వరకు కూడా మన మందిరానికి రాలేదు. భర్త అడిగాడు.
ప్రతి సంవత్సరం వెళ్తున్నాం కదా, రా ఈ సంవత్సరం కూడా వెళ్దామని చేసి, లేదండి నేను దేవుని చేత వడబడ్డాను, నేను రావటం అంటూ జరిగితే బిడ్డను అక్కడ విడిచిపెట్టి వచ్చేస్తాను, కానీ మరలా తిరిగి బిడ్డ నేనేమాత్రం కూడా తె- తెచ్చుకోను. కాబట్టి అక్కడికి వెళ్తే అక్కడ బిడ్డను విడిచిపెట్టి పాలు తాగే పాలు విడిచే వరకు కూడా నేను పెంచి అప్పుడే వస్తానంటే దానికి ఎలకాన అంటాడు, దేవుడు తన వాక్యం స్థిరపరచును గాక అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం ఏం చేయబడాలి అక్కడ? స్థిరపరచబడాలి. చక్కని మాట అంటాడు. అలాగే పిల్లరా, ఆ బిడ్డ పాలు విడిచే వరకు కూడా ఆ తల్లి పిల్లర ఏమాత్రం కూడా వెనకబడలేదండి. పిల్లలు ఏమండి, ఆ పిల్లలు ఆ తర్వాత పిల్లలు దేవుని బిడ్డలు ఆలోచన పాలు విడిచే తర్వాత చక్కగా తీసుకుని ఏలి గారికి అప్పచెప్పింది. అయ్యా, ఒకనాడు నీ సముఖంలో ప్రార్థన చేసి ఇలా బిడ్డల కోసం అడిగితే ఇలా జరిగింది, ఆ తల్లిని నేనే, ఆ స్త్రీని నేనే అని దేవుడు నాకు బిడ్డనిచ్చాడంటే అప్పుడు పిల్లలు ఏమండి, ఆయన సంతోషించాడు. ఎవరు? ఏలియా గారు. ఏలీ గారు సంతోషించారు. ఇప్పుడు పిల్ల బిడ్డను అప్పచెప్తే సరే అని చేసి తన దగ్గరే, దేవునికి స్తోత్రం, అక్కడ ఇక్కడికే పిల్ల బిడ్డను విడిచిపెట్టేయకుండా తన దగ్గరే పిల్ల పెట్టి, తన పిల్లలు ఎక్కడైతే పడుకుంటున్నాడు అక్కడే బిడ్డ. దేవుని బిడ్డ అలా దగ్గర అలాగా దేవుని సన్నిధిలో దేవుని బిడ్డ దైవజనుని పరిచయం చేస్తూ ఎదిగాడు. ఎవరు? పిల్లల సమూయేలు గారు. దేవుని బిడ్డల ఆలోచన చేయండి. ఇక్కడ పిల్లల చూడండి, ఆ హన్నాలో ఆ యొక్క విధేయత, లేకపోతే పిల్లల హన్నాలో ఆ స్థిరత్వం చూడండి. పిల్లరా, బిడ్డ పాలు విడిచిపెట్టే వరకు కూడా మందిరానికి ఆమె వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత పాలు విడిచిపెట్టిన తర్వాత తీసుకెళ్ళి ఆడ విడిచిపెట్టేసేసి వచ్చేసిందండి. వచ్చి ప్రతి ఏడాది వెళ్తుంది, బట్టలు తీసి వస్త్రం తీసుకెళ్తుంది. కానీ ఏనాడు మళ్ళీ వెనక్కి పిల్లల మందిరంలో నుండి తీసుకు స్థిరత్వం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇంకా బలమైన బిడ్డలు దేవుడు ఆమెకి ఇచ్చాడు. అందరం స్తోత్రం చెబుదామా? గట్టిగా చెబుదామా? అలాంటి మనకేముండాలి? స్థిరత్వం ఉండాలి. ఏముండాలండి? స్థిరత్వం ఉండాలి. దేవుని బిడ్డలారా, అది దానికి పిల్లలు కదిలిపోయే వారంగా ఉండకూడదు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా ఏదో మాట అంటే ఎంత ఉడుకుపోతామో. ఏం చేస్తాం? కొంతమంది కొంతమంది అంటారు, మాట్లాడుకుంటారు. మాట అంటే మాటకు మాట అన్నామా లేదా? ఏమండి, ఏదైనా అంటే అన్నామా లేదా అన్నట్టుగా పిల్లలు ఉండకూడదు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అలా పిల్లలు ఏమిటి సహనం కలిగి ఉండాలనుకుంటే ఏ ఏ విషయం అయితే కదలని వారంగా స్థిరులుగా మనం ఉండిపోవాలి. దేవునికి స్తోత్రం కలిగి ఎలా ఉండాలండి? కదలని వారముగా స్థిరులుగా మనం ఏం చేయాలి చెప్పండి? ఉండిపోవాలి. కనుక పిల్లలు ఆలోచన చేయండి. ఎప్పుడైతే కదలని వారంగా స్థిరులుగా మనం ఉంటామో పిల్లరా ఏమండి, ఓ పిల్లలు అప్పుడు ఏం చేస్తాడు? దుష్టుల నుండి మనం ఏం చేయబడతాం చెప్పండి? కాపాడబడతాం. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా.
దేవుని కాపుదల మనకు అర్థం అధికమవుతూ ఉంటుంది. ఆవిడ పిల్లలు దుష్టుడు భయపడిపోయి పారిపోతుంటాడు. మనం అలా కాకుండా అస్థిరంగా ఉండి అటు ఇటు అత్తమాట పిల్లలు అటు ఇటు పడిపోయి నిలకడ లేకుండా ఉన్నాం అనుకోండి. చూడండి, ఇక్కడ రాయబడి ఉంది పిల్లల, ఏమంటే రెండో అధ్యాయంలోని ఇదే గ్రంథం రెండో అధ్యాయంలోని పదకొండు వచనం చదవండి. పదకొండో వచనం, రెండు పదకొండు, రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం. ఇందుచేత
ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గలవారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసం చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు.
సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గలవారును శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసం చేసే శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. దేవునికి స్తోత్రంగా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే సత్యమును నిలబడరో, ఎవరైతే పిల్లలు ఉండి నిలకడగా ఉండి పిల్లలు ఉండి సత్యంలో నడవరో, వారికి ఏం చేస్తున్నాడు? మోసం వచ్చేసి అబద్ధము నమ్మునట్లుగా మోసం చేసే శక్తిని ఇచ్చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడండి అంటే పిల్లరా, ఆ సత్యములో నిలిచే శక్తి మనకు అనుగ్రహించబడుతుంది.
మోసం
లేదా నిల ఆ యొక్క నిలవలేదు అనుకోండి, మనం జారిపోతున్నాం అనుకోండి, ఇక మోసంలో పిల్లలు ఉండి నిలిచే శక్తి కూడా మనకి రెండు శక్తులే ఉంటాయి.
మోసం పడిపోయాము.
రెండు శక్తులు ఉన్నాయి. అదే అనుగ్రహించబడింది, ఇదైనా అనుగ్రహించబడింది. ఇది అనుగ్రహించబడింది అనుకోండి, ఏం చేస్తాం? ఇంక పిల్లలు ఇదే చేస్తాం తప్ప ఇది చేయలేము. మనం పిల్లలు చేయలేము, ఇతరులు చేయలేము. వచ్చిన పిల్లలు కర్మ ఇది. జాగ్రత్త. అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక పిల్లరా, లేఖనంలో ఒక మాట యేసుప్రభు వారు చెప్పారు, పందుల ముందు మీ ముత్యాలు అంటే అర్థం ఏంటంటే, జాగ్రత్తగా ఆలోచన చూడండి.
ముత్యాలు వేయవు.
ఇన్ని డినామినేషన్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయండి? ఇన్ని డినామినేషన్స్ పిల్లలు, ఎన్ని సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతులు పిల్లలు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ మందిరాన్ని కట్టుకుంటున్నారు, అంటే సంఘాన్ని కట్టుకుంటున్నారు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మనం పేరు పెంతెకోస్తు పేరు చెప్తారు, పెంతెకోస్తుంటుంది. కొంతమంది పిల్లల సంఘాల పేరు చెప్తారు, పేరు పిల్లలు తగినట్టుగా జీవితాలు ఏమాత్రం కూడా ఆ పిల్లల కట్టుబాట్లు గట్టా ఉండవు. జాగ్రత్తగా ఆలోచన చేయండి పిల్లరా. అయితే జాగ్రత్తగా వినండి, ఇక్కడున్న పిల్లల విషయం ఏంటంటే వాళ్ళు ఎలా ఉంటున్నానికి ఆ శక్తి వారికి ఇచ్చేస్తారు. కాబట్టి వాళ్ళు అందులో ఉండాలి. ఏం చేస్తున్నారు? అందులోనే ఉండి పిల్లలు ఇతరులు కూడా పాడు చేసి పిల్లలు లాగేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలాగ పిల్లలు చేసే శక్తి వారికి ఉంది. కాబట్టి వారితో మాట్లాడితే పిల్లలు ఉండి మనం బలం కలవారమా కాదు పిల్లలు చూసుకోవాలి. వారితో మాట్లాడుతున్నాం అనుకోండి, మన బలహీనం అనుకో, మనం సరిగా లేని అనుకోండి, పిల్లలు ఏమండి మనం పడిపోతూ ఉంటాం, జారిపోతూ ఉంటాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలా ఉండక దేవుని సన్నిధిలో మనం ఎల్లప్పుడూ కూడా విధేయులుగా ఉండాలి. అందరూ దేవుడు పిల్లరా, స్థిరత్వంలో మనం ఉంటున్నామా లేకపోతే మనం మనం తెలుసుకోవడానికి నిత్యము కూడా తెలుసుకోవడానికి నిత్యము కూడా నిలకడగా ఉండటానికి నిలకడగా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికో ఏదో పిల్లల మొదలుపెట్టిన పనిలో స్థిరముగా మనం ఉండాలి. జాగ్రత్తగా ఆలోచన చేయండి. అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉండాలి, స్థిరులుగా ఉండాలి.
హల్లెలూయా.
నాకు.